ఏమండి?
అమ్మా అదొచ్చిందే, అదొచ్చిందమ్మా.
ఎవర్రా అది? ఓహో నువ్వా? కట్నం లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకొచ్చావే? పోబడివా.
అత్తయ్య, ఎందుకు మా అక్కనే లాడిపోసుకుంటావు?
నువ్వు వచ్చావే నంగనాచి.
నంగనాచిని కాదు, నోట్ల కట్టలతో వచ్చాను.
అన్నమాట నిలబెట్టుకుంటాడు మీరు అన్న నాకు తెలుసు. లాభం ఒకటి రెండు మూడు ఇదేమిటి ముప్పై ఐదు ఉన్నాయి, ఇంకో ఐదు వేలేవి?
ఐదు వేలు కన్సెషన్ అత్తయ్య.
కట్నంలో కన్సెషన్ అనేది ఉండదు.
అయ్యో, కట్నం అని గట్టిగా అరవకు, పోలీసులు వింటారు.
ఏం పోలీసులు వింటే నాకేమైనా భయమా? వాళ్ళు మాత్రం కట్నాలు తీసుకోవట్లేదా? కట్నం అంతా తీసుకొస్తేనే నీ అక్క నా ఇంట్లో కాలు పెట్టేది. కట్నం అంతా తీసుకొస్తేనే నీ అక్క నా ఇంట్లో కాపురం చేయడం.
ఐదు వేలు.
Don't move.
ఎవరే మీరు? ఏమిటిది?
Take those currency notes. ఆ డబ్బు తీసుకో.
ఇదిగో. ఏమిటా ఈ దౌర్జన్యం?
దౌర్జన్యం కాదు మేడం, వరకట్న దురాచార వ్యతిరేక నిఘా విభాగాన్ని ప్రభుత్వం ఈ మధ్య ఏర్పాటు చేసింది. అందులో నేను ఆఫీసర్ని, వీళ్ళిద్దరు.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మీ అబ్బాయి మక్కెలు ఎరగొట్టడానికి.
కట్నం తీసుకున్నందుకు మిమ్మల్ని జైలుకు పంపించడానికి.
మేము కట్నం తీసుకున్న రుజువు ఏమిటి?
మీరు కట్నం తీసుకుంటుండగా మేము తీసిన ఫోటోలు ఇదిగో ఈ కెమెరాలో ఉన్నాయి.
ఇది కట్నం డబ్బుని గ్యారంటీ ఏమిటి?
మీరు కట్నం తీసుకునే సమయంలో మాట్లాడిన అన్ని మాటలు ఇదిగో ఈ టేప్ రికార్డర్లో రికార్డ్ అయినాయి. వేలు
లాభం ఒకటి రెండు మూడు ముప్పై ఐదు ఉన్నాయి, ఇంకో ఐదు వేలేవి?
ఐదు వేలు కన్సెషన్ అత్తయ్య.
కట్నంలో కన్సెషన్ అనేది ఉండదు.
కట్నం అని గట్టిగా అరవకు, పోలీసులు వింటారు.
ఏం పోలీసులు వింటే నాకేమైనా భయమా? వాళ్ళు మాత్రం కట్నాలు తీసుకోవట్లేదా? కట్నం అంతా తీసుకొస్తేనే నీ అక్క నా ఇంట్లో కాలు పెట్టేది. కట్నం అంతా తీసుకొస్తేనే నీ అక్క నా ఇంట్లో కాపురం చేయడం. బాబా పొరపాటు అయిపోయింది, క్షమించి విడిచిపెట్టండి ఆయన.
వదలడానికి వీలేదు మేడం దుర్గమ్మ. మీరు సావిత్రి దగ్గర నుంచి న్యాయపైసా కట్నం తీసుకోకుండా మీ కోడలుగా అంగీకరిస్తారా, లేకపోతే పోలీస్ స్టేషన్ కి?
వెన్న ముద్దలా పువ్వుల్లో పెట్టి చూసుకుంటా. దా తల్లి, దా దమ్మా దా.
Good, very good. చూడండి, ఇప్పుడు మీరు సావిత్రి మీద చూపిస్తున్న ప్రేమ జీవితాంతం చూపించాలి.
అలాగే.
మీ మీద మాకు నమ్మకం కుదిరేంత వరకు, అంటే సుమారు ఓ నెల రోజుల పాటు మా వాళ్ళిద్దరు ఇక్కడే ఈ ఇంట్లోనే కాపురం ఉంటారు.
ఇక్కడ మేము ఉన్నంత కాలం మాకు భోజనము, పడక, సర్వ సదుపాయాలు మీరే చెయ్యాలి.
ఓరి నాయనో, కొండ నాలుగు బందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయిందని ఆయన కట్నం పోగా ఇది ఎక్కడ దండ కట్నం రా బాబు.
మాకు ఫ్రీ మీల్స్ పెట్టడం మీకు ఇష్టం లేకపోతే మీకు ఫ్రీ మీల్స్ జైల్లో పెట్టే ఏర్పాట్లు మేము చేస్తాం.
వెయ్యమంటారా సంఖ్యలు?
మా అత్తయ్య మారిపోయింది, అలా చేయదండి.
నా తల్లి, నా తల్లి.
చాలా సంతోషం. Both of you best of luck.
Thank you.
Sasirekha garu please.
గులాబీ రేఖలు రాలిపోతున్నాయి. ఆ వచ్చే వాళ్ళ మెడలో హారాలు వేస్తారా, దారాలు వేస్తారా? వచ్చేది ఎవరు? సింగపూర్ నుంచి గోల్డెన్ బ్రదర్స్. ఏరి బ్రదర్స్? వాళ్ళు రాలేదా? ఫ్లైట్ రాలేదా?
వచ్చారు డాడీ. సింగపూర్ లో కారులో తిరిగి తిరిగి వాళ్ళకి విసుగు పుట్టిందట, గుర్రబండిలో వస్తున్నారు.
అందుకని గుర్రబండి? వీళ్ళు గోల్డెన్ బ్రదర్సా, ఐరన్ బ్రదర్సా?
రాణాజీ, అదిగో గుర్రబండి వచ్చేస్తుంది.
బంగారు సోదరులకు మా రతనాల స్వా.
ఓ నీ బండ బడ, ఏందో గమ్ముండిపోయినావా? ఏదోడు కుయ్యే
లేదో ముయ్యి.
దిగండి, దండలు వెయ్యండి, పూలు చల్లండి. రండి, దయచేయండి, దయచేయండి, దయచేయండి.
వేసుకో. ఓరు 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 నీ పాసుగాల మొత్తం పూలమయం చేసినావే. ఏంది పూలు కొనుక్కొచ్చినావా దొబ్బుకొచ్చినావా?
అదే మాట అన్నా, పెద్ద మనిషిలో ఉళ్ళ డబ్బుకు రావడం ఏంటి?
ఉళ్ళా
పాల తోటలు ఉన్నాయేమో. ఏం పెద్ద అయినా
అంతే కదా. ఇప్పుడు మనకి బంగారు గనులుళ్ళా, అట్నే వీళ్ళకి పూల గనులు ఉన్నాయేమో. ఇప్పుడు మనం సీటికి మాటికి బంగారం విసురుతున్నా, అట్నే వీళ్ళు పూలు విసురుతున్నారు.
అంతేనంట
అంతే కదా మరే.
సార్, సింగపూర్ అన్నారు, డాబు సరిగా ఉంటారన్నారు.
మరి వీళ్ళని చూస్తే దరిద్రం బట్లం.
నోర్మై, బంగారపు గనులు భూమిలో ఉంటాయి, గుడ్డల్లో ఉండవు. వీళ్ళ దగ్గరే బోల్డ్ ఉంటుంది. ఇప్పటికే కాలాతీతం అయింది, సదనానికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం.
అట్నే.
పదండి.
ఓయ్ దొరా, నా బండి కిరాయి.
వారెందుకు, నేను ఇస్తాను. ఇదిగో వంద.
యో ఏంది వందా? పరదేశం నుంచి వచ్చి మేము ఇచ్చే కిరాయి వందా? వీడెవడో గబ్బు మనిషిలా ఉన్నాడే. రే శనోడా,
అన్నా.
ఇందులో ఒక కట్ట పెరికే దాని మొహాన్ని నూక్కు.
అమ్మో, వంద రూపాయలు కట్ట.
ఇదిగో మే ఈ బంగారు గొలుసు తీసుకెళ్ళే నీ గుర్రం తోక కట్టు.
దొరా,
అదేందన్నా ఆ గొలుసు నీకు చించు నాకే పుంపు నాకే గారు ఇచ్చింది కదా, ఏమన్నాను పెద్దయినా?
సింసి నాకే, పుంపు నాకే.
మరి అట్లాంటిది
ఏందిరా నాకు కావాలంటే పన్ పరాగే సునుసులాగే గడివడా. ఇప్పుడు నేను ఏమన్నాను పెద్ద ఆయన?
నోరు తిరగడం లేదు.
మనంతా చదువుకోలేదు కాబోలు, ఉత్త సోమేరి పిల్లగా ఉన్నాడే.
దొరా, నా గుర్రానికి గొలుసిచ్చినావు, మరి నాకా?
ఏంది మే?
మా అన్న చేత్తో ఇచ్చినాడు కదా, మరి నా మూతితో ఇస్తాను. పా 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 పా.
ఇంకోటి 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 ఇంకోటి. అమ్మో, ముత్యాలు, మూడు ముత్యాలు.
మొద్దుకో ముత్యం లెక్క సరిపోయినది కదా. ఒకటి చెవికెట్టుకో, ఒకటి ముక్కెట్టుకో, ఇంకోటి నీ ఇష్టం.
ఎరా కాకి, ఏంట్రా జాకి, వాడు ముద్దు పెడితే ముత్యాలు రాలుతున్నాయి, మనం పెట్టించుకుందామా? పెట్టించుకోవచ్చు, కానీ ఒక్కసారి వాడు మూతి వంక చూడు, ఏడాది పాటు అన్నం సహించదు. అమ్మో, వాళ్ళు వెళ్తారు పదా.
ఓరి బండ బడ, ఏందయ్యా అయితే పెద్ద ఏర్పాట్లు చేసినావు కదా.
దయచేయండి. బాబా
ఏమిటండి ఇది?
అది మా అన్న తప్పు కాదు పెద్ద ఆయన. ఈ మధ్య మేము సింగపూర్ గుర్ర పందాలకి వెళ్ళుండ్లే, అక్కడ పది కోట్లు వస్తే ఆనందం పట్టలేక గోదావరి దూకితే గుర్రం గారు చేసినది. అప్పటి నుంచి తన ముందు ఎవరు నడిచినా లాగో తందంతాడంతే.
ఓహో అలాగా. రే, వారికి ముందు ఎవ్వరూ నడవద్దు, దయచేయండి, వెనకాలే రండి.
ఇదేమిటి?
ఇది నేను మీకు చెప్పడం లేదు కదా, మా చంద్రాయుడిని గాడిద కరిసింది. అప్పటి నుంచి ఈడి వెనక ఎవరు వచ్చినా సరే కాలు విసురుతుంటాడు.
అలాగా? ఒరే రాయుడు గారికి ముందు నడవద్దు, వెనక నడవద్దు, సైడు సైడు. దయచేయండి దయచేయండి.
ఓర్ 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 నీ బండ బడ, ఏందైతే పిల్లకాయలతో సర్కస్ కూడా చేయిస్తున్నావే.
ఈ సర్కస్ కాదు రాయుడు గారు, యోగాసనం.
అవును, ఈడ మగ పిల్లకాయలతో చేయిస్తున్నావా లేక ఆడపిల్లకాయలతో కూడా చేయిస్తున్నావా?
అదే లోపల భూగర్భంలో. పదండి పదండి.
పెద్ద ఆయన ఆవిర్తానానికి ఏర్పాట్లేదే, బాగా చేసినవే.
ఒరేయ్ చిన్నరాయుడు, ఎవడు నువ్వా? నీకు బుద్ధుందా?
అదేందన్నా?
ఇంకా పెద్ద ఇవన్నీ చూస్తంటే మాయలు పకీరు బాదురులా. ఇగో పకీరు, ఈడ బాలనాగమ్మ దొరుకుద్దా?
గది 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 బాలనాగమ్మా,
ఏంది అయితే?
అది నిజంగా కుక్కేనండి. అదిగో అసలు బాలనాగమ్మ అక్కడుంది. ఇదేమిటే, ఏమైంది?
నువ్వేం కంగారు పడక పెద్ద ఆయన, ఇదో రకం జబ్బు.
కాలుతో తన్నే జబ్బు ఉంది నాకు తెలుసు.
ఇది రెండోదన్నా. మా అన్న దెబ్బ రొట్టి లాంటి ఆడదాన్ని చూస్తే మైకం వచ్చి పడిపోతాడు, మరి లేవడు.
మరి లేపాలంటే ఏం చేయాలి?
ఆ దెబ్బ రొట్టిని తీసుకొచ్చే, అదే అన్న, ఆ పిల్లని తీసుకొచ్చి మా అన్నని కాస్త లాలించి ఆడించి ఓ పాట పాడితే గమ్ములు లేచి కూకుంటాడు.
దెబ్బరొట్ట
మా అన్న లేస్తేనే నీకు సరుకు దక్కింది.
పాటతో సరిపెడతాడా, ఇంకేమన్నా అడుగుతాడా?
అడగడు, ఉత్తిన డబ్బు డబ్బు పెట్టుకుంటాడు అంతే.
అంతే కదా. చక్రి ఇలా.
ఏంటి?